నందమూరి మోక్షజ్ఞ తేజ హీరోగా ఎంట్రీకి సంబంధించినటువంటి సస్పెన్స్ ఇంకా పెరుగుతూ వస్తోంది. ప్రశాంత్ వర్మతో మూవీ క్యాన్సిల్ అనేది క్లారిటీ వచ్చింది. దీంతో నందమూరి బాలకృష్ణ నటవారసుడి ఎంట్రీ ఇప్పుడు అయోమయంలో పడిపోయింది. ఆయన హీరోగా పరిచయం కావాల్సిన మూవీపై సస్పెన్స్ నెలకొంది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో సినిమా ఉంటుందని అధికారికంగా ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఈ మూవీ ఆగిపోయిందని తెలుస్తోంది. దీంతో మోక్షజ్ఞ తేజ హీరోగా ఏ దర్శకుడితో పరిచయం అవుతారనేది సస్పెన్స్గా మారింది. నిజానికి మోక్షజ్ఞని హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో సినిమా ఉంటుందని ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మూవీతో బాలయ్య చిన్న కూతురు తేజస్విని కూడా నిర్మాతగా మారుతుంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా ప్రకటించారు. సింబా అనే టైటిల్ అనుకున్నారని తెలుస్తోంది. సినిమా ప్రారంభం కావాల్సిన సమయంలో సడన్గా ఆగిపోయింది. మోక్షజ్ఞ సిక్ అయ్యాడని, గ్యాప్ తీసుకొని సినిమా ప్రారంభిస్తామని ఓ ప్రెస్ మీట్లో బాలయ్య తెలిపారు. కానీ ఇప్పటి వరకు కూడా సినిమా ప్రారంభం కాలేదు. అయితే ఈ మూవీ ఆగిపోయిందనే వార్తలు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. ప్రశాంత్ వర్మ తప్పుకున్నాడని, బాలయ్యకి కథ నచ్చలేదనే పుకార్లు వస్తున్నాయి. ప్రశాంత్ వర్మ రెడీ చేసిన స్క్రిప్ట్ విషయంలో బాలయ్య మార్పులు చేశారని, అవి మార్చడానికి ప్రశాంత్ వర్మ ఆసక్తి చూపలేదని ఓ కారణంగా తెలుస్తోంది. మరోవైపు తాను కాకుండా తన అసిస్టెంట్తో ఈ సినిమాని డైరెక్షన్ చేస్తానని ప్రశాంత్ వర్మ ప్లాన్ చేశాడని, దీనికి బాలయ్య ఒప్పుకోలేదని, దీంతో ఇద్దరి మధ్య చర్చలు జరిగాయని, దీంతో ప్రశాంత్ వర్మ సినిమా నుంచి తప్పుకున్నట్టు సమాచారం.